సాయి చందన్ వాళ్ళు
మానుకోట మానుకోట రాసిన రచనలో మీకు ఏది ఇష్టమైన పాట? స ప్రసాద్ అన్న
మానుకోట రాసింది మొన్న సార్ మీద పాడిన, అంటే చాలా ఉన్నాయి అంబేద్కర్ పాటలు కావచ్చు.
ఏదో ఒకటి కొంచెం కొంచెం సాకి అయినా పర్లేదు.
పిడికిలి ఎత్తిండురా పోరు జెండాలు ఉరకలేయా, సింహ గర్జన చేసిండురా ఆత్మ గౌరవదారులయ్యా. పిడికిలి ఎత్తిండురా పోరు జెండాలు ఉరకలేయా, సింహ గర్జన చేసిండురా ఆత్మ గౌరవదారులయ్యా. ఇది మానుకోట మొన్న రాసినటువంటి పాట.
మొన్న రీసెంట్గా నేను నేను విన్నాను పాట. ఇంకోటి మన జిమేదార్ కోయిలో మామూలు హై హై పిచ్లో పాడినావు కదా సందీప్ గోపి.
జమ్మెదారి కోయిల అంటే వరంగల్ సభ కోసము. ఎస్ ఎస్ ఇది దేశపతి సీనన్న రాసిన పాట.
ఓకే.
జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో నీ దారి నా దారి గులాబీల దారిలో, జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో నీ దారి నా దారి వరంగల్లు దారిలో, జమ్మెదారి కోయిలో జై తెలంగాణ అని గొంతెత్తి పాడుకుంటూ గల్లు గల్లు గజ్జలాతో గంతులేసి ఆడుకుంటూ కేసీఆర్ బాటలోన పిడికిలెత్తి కదులుదాము జమ్మెదారి హర జమ్మెదారి జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో నీ దారి నా దారి కేసీఆర్ బాటలో, జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో నీ దారి నా దారి వరంగల్లు దారిలో, జమ్మెదారి కోయిలో. దేశపతి రాసిన.